రేణూదేశాయ్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. రేణూదేశాయ్ త‌ల్లి క‌న్నుమూశారు. ఈ విషయాన్ని రేణూదేశాయ్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. తన తల్లి ఫోటో షేర్ చేసి ఓం శాంతి అంటూ పోస్ట్ పెట్టారు ఆమె. దీంతో నెటిజన్లు ఆమెను ఓదారుస్తున్నారు. ఇలాంటి సమయంలో ధైర్యంగా ఉండాలి మేడం అని ఆమెకి సూచిస్తున్నారు. ఇండస్ట్రీలోకి వచ్చిన సమయంలో ఆమె తల్లి ఆమెను ఎంతగానో సపోర్ట్ చేశారు. ఆమెకి పలు సమయాల్లో కష్ట సమయాల్లో తోడుగా ఉన్నారు తల్లి. పవన్ని ప్రేమ వివాహం చేసుకున్న సమయంలో కూడా వెనుకే ఉన్నారు ఆమె. ఇలాంటి సమయంలో ఆమె మరణ వార్త ఆమెను ఎంతగానో బాధిస్తోంది. మీరు ధైర్యంగా ఉండాలి మేడం అంటూ అందరూ ఆమెని ఓదారుస్తున్నారు. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ సరసన పలు చిత్రాల్లో నటించి మంచి పేరు దక్కించుకున్నారు రేణూదేశాయ్. ఆయనతోనే సహజీవనం చేసి అకీరానందన్కు జన్మనిచ్చారు. కొడుకు సమక్షంలోనే వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత ఆద్య అనే అమ్మాయి పుట్టింది. బిడ్డ పుట్టిన తర్వాత కొన్నేళ్లకు వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోయారు. భర్త దూరమైన తర్వాత రేణూదేశాయ్ తన పిల్లలను తీసుకుని ముంబైకి వెళ్ళిపోయారు. అక్కడే పిల్లలకు సంబంధించిన బాధ్యతలు చేపట్టారు. ఆద్య, అకీరా ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉండేవారు. అలాగే పిల్లలతో కలిసి వెకేషన్కి వెళ్తూ అవి కూడా షేర్ చేస్తూ ఉండేవారు. ఇక రేణూదేశాయ్ విషయానికి వస్తే హీరోయిన్గానే కాకుండా కాస్ట్యూమ్ డిజైనర్గా, మోడల్గా కూడా పనిచేశారు. మహారాష్ట్రలోని పూణేలో స్థిరపడ్డ గుజరాతీ కుటుంబంలో జన్మించారు ఆమె. తాజాగా రేణూదేశాయ్ తన ఇంట్లో తీవ్ర విషాదం నెలకొన్న విషయాన్ని తెలియజేశారు. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అసలు ఏమైందంటూ కామెంట్లు చేశారు. రేణూదేశాయ్ త‌ల్లి పరమపదించారు. ఈ విషయాన్ని రేణూదేశాయ్ సోషల్ మీడియా ఖాతాలో పంచుకున్నారు. తన తల్లి పాత ఫోటోని షేర్ చేస్తూ ప్రశాంతంగా ఉండమ్మా, ఓం శాంతి, పుట్టినవారు మరణించక తప్పదు, మరణించిన వారు మళ్ళీ పుట్టక తప్పదు అంటూ అర్థం వచ్చేలా కొటేషన్ కూడా షేర్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు సోషల్ మీడియా వేదికగా నివాళులర్పిస్తున్నారు. రేణూదేశాయ్ మాతృవియోగంతో అందరూ కంటతడి పెట్టుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఆమె ధైర్యంగా ఉండాలని, రేణూదేశాయ్ త‌ల్లి ఆత్మకు శాంతి చేకూరాలని అభిమానులు కోరుకుంటున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.